Welcome to Star nine News.
ప్రజా సంక్షేమానికి ముఖ్యమంత్రి ys jagan mohan reddy పెద్దపీట వేస్తున్నారని పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు అన్నారు. పెందుర్తి జీవీఎంసీ పరిధిలో ఉన్న తొంభై ఐదు వార్డుల్లో కోటి ఇరవై లక్షల రూపాయలతో నిర్మాణం చేపట్టిన అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సంక్షేమానికి అభివృద్ధి పనులు చేపట్టడంలో ముఖ్యమంత్రి ys jagan mohan reddy ముందంజలో ఉన్నారన్నారు. ప్రజలకు కనీస వసతులు కల్పించడానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ మమ్మల్ని దేవుడు, జీవీఎంసీ జోనల్ కమిషనర్ హైమావతి, పలువురు జోనల్ అధికారులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్. కూడా తీర్చిదిద్దాలి, ఒక అద్భుతమైనటువంటి నగరంగా దీన్ని రూపొందించాలనేటువంటి సంకల్పంతో ఇవాళ అన్ని విభాగాల్లోని కూడా మీరు చూస్తున్నారు. ఇవాళ టూరిజం ప్రాజెక్ట్స్ కానివ్వండి, ఇవాళ జీ ట్వంటీకి వచ్చినప్పుడు మనం చేసినటువంటి రోడ్స్ కానివ్వండి, ఇవాళ అనేకమైనటువంటి విధాలుగా వాళ్ళు అభివృద్ధి చేస్తున్నాం. సంక్షేమం చేస్తూనే అభివృద్ధి కూడా పెద్దపీట వేస్తున్నాము. మరి అందులో భాగంగా ఈ రోజు కూడా సుమారుగా ఒక కోటి ఇరవై లక్షల రూపాయలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేయడం జరిగింది. తొంభై ఐదో వార్డులో శివగాయత్రి నగర్కి సంబంధించిన అప్రోచ్ రోడ్డు, అదేవిధంగా కొన్ని పార్కుల్లో జిమ్ ఎక్విప్మెంట్స్, అదేవిధంగా ఇక్కడ మన తొంభై నాలుగో వార్డుకి సంబంధించి జోనల్ ఆఫీస్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలకు ఇవాళ శంకుస్థాపన చేశాం. ఖచ్చితంగా ఇక స్థానిక ప్రజల తాలూకా ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటాయి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు అటువంటిది వాళ్ళు నేను కరాఖండిగా చెప్పగలుగుతున్నాను. ఎన్ని పార్టీలు కుమ్మక్కైనప్పటికీ కూడా ఎంతమంది ఎన్ని